హాయ్, హలో, నమస్తే. గాయత్రి బోర్వెల్ కెమెరాకి స్వాగతం. ఈరోజు మనకు కస్టమర్ ఆర్డర్ ఇచ్చారు. తిమ్మాయిపల్లె గ్రామం, దౌలతాబాద్ మండలం, వికారాబాద్ జిల్లాకి చెందినటువంటి మహమ్మద్ బషీర్. మహమ్మద్ బషీర్ గారు మనకు ఆన్లైన్ పేమెంట్ పంపారు. వారికి కేబుల్ వచ్చేసి ఆరు వందల యాభై ఫీట్ల కేబులు మరియు ఐవిజన్ ఫైవ్ మెగా పిక్సెల్లో బయటి battery camera, battery system, mobile పెట్టుకునే సిస్టము. మనము ఈ యొక్క పార్సల్ ఆయనకి కొరియర్ ద్వారా, ఆర్టీసీ కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడికైనా సరే ఆర్టీసీ కొరియర్ ఫ్రీ ఉంటుంది. మీకు కొరియర్ ఛార్జ్ ఫ్రీ చేస్తాము Gayathri borewell కెమెరా తరపు నుంచి. మనము ఆయన కెమెరా క్వాలిటీ కానీ ఆయన మెటీరియల్ ఒకసారి టెస్ట్ చేద్దాం. మనకు ఇప్పుడు బయట బ్యాటరీ కెమెరా అంటే దీనికి రెండు సిస్టమ్స్ వస్తాయి. ఒకటి పవర్ సప్లై ఇవ్వడం, ఇంకోటి వీడియో కనెక్టింగ్ చేసుకోవడం. మనము కెమెరా పెట్టిన తర్వాత కెమెరా పెట్టిన తర్వాత మనం పవర్ సప్లై ఇవ్వగానే లైట్ వస్తుంది. కింద కెమెరాకి లైట్ వస్తుంది, పవర్ సప్లై ఉంటుంది. ఈ పవర్ సప్లై మనం వీడియో ఎట్లా వస్తుందో క్వాలిటీ చెక్ చేద్దాం. Five mega pixel full H D quality ఉంటుంది. ఫైవ్ మెగా పిక్సెల్లో బయటి బ్యాటరీకైనా ఇంటర్నల్ బ్యాటరీ కూడా ఉంటాయి. ఇవి కస్టమర్లు ఎవరైనా మీకు ఎలాంటి మోడల్ అంటే అలాంటి మోడల్ అందుబాటులో చేయగలుగుతాం. థర్టీ టూ ఎంఎంలో మనకు అవైలబుల్ ఉన్నాయి. <clears throat> మరియు అలాగే ఫోన్కి పెట్టుకోవడానికి వీడియో కన్వర్టర్ ఉంటుంది. ఈ యొక్క వీడియో కన్వర్టరు మనం మొబైల్లో వీడియో ద్వారా సప్లై చేసుకోవచ్చు. దీంట్లో రికార్డింగ్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. Type C box, type C box. Mobile పెట్టుకునే converter V eight model, type C model రెండు మోడళ్ళు ఉంటాయి. పాత మోడల్ ఫోన్కైనా కొత్త మోడల్ ఫోన్కైనా వస్తుంది. మీరు మొబైల్ పెట్టుకోవడంగానే దీనికి ఆప్షన్ ఉంటుంది. దీంట్లో మీకు జూమ్ ఆప్షన్ ఉంటుంది, కెమెరా రికార్డింగ్ ఆప్షన్ ఉంటుంది. ప్రతి ఒక్క సిస్టమ్ మొబైల్కు కానీ, డిస్ప్లే కానీ, ల్యాప్టాప్ కానీ, కెమెరా మీరు ట్యాబ్కి కానీ, మీరు ఎవ్రీథింగ్ దేనికైనా పెట్టుకోవచ్చు. ఇది సింపుల్ మెథడ్ ఉంటుంది, చాలా ఈజీ మెథడు, గ్యారంటీ మెటీరియల్. ఇది మీకు పీస్ టు పీస్ ఆరు నెలలు మెటీరియల్ గ్యారంటీ ఉంటుంది.
మీకు కావాల్సిన వాళ్ళు కాల్ చేయొచ్చు. ఈరోజు మనము వికారాబాద్ జిల్లాలోని దౌలతాబాద్ మండలంలోని తిమ్మాయిపల్లి గ్రామానికి అందజేస్తున్నాము. వారికి ఎలాంటి సర్వీస్ ఉన్నా గాయత్రి బోర్వెల్ తరపు నుంచి సిక్స్ మంత్స్ వాళ్ళకి ఎలాంటి సర్వీస్ చేయగలుగుతాము. అలాగే వేరే కస్టమర్ ఎవరైనా షాప్కు వీలు కాని వారు, దూరం ఉన్న వాళ్ళు మన షాప్కు రావాలని ఏం లేదు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంటుంది. లేదంటే మీరు ముందే డబ్బులు పంపిస్తే మీకు ఎలాంటి మెటీరియల్ అంటే అలాంటి మెటీరియల్ పంపిస్తాము. ఆల్ ఇండియా వరకు అందిస్తున్నాము. కస్టమర్లు ట్రస్టెడ్గా నమ్మకంతో తీసుకోగలరని కోరుతున్నాం. Sign off you, Gayathri borewell cameras.